నమస్కారం అండ్ welcome. ఈరోజు మనం జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాల గురించి మాట్లాడుకుందాం. ఇవి కేవలం నియమాలు కావు, మనల్ని మంచి మార్గంలో నడిపించే దీపాలు, మన జీవితాన్ని సార్థకం చేసుకునేందుకు సహాయపడే సూత్రాలు. ఈ సూత్రాలు మనల్ని ఆలోచింపజేసి, అవును, ఇది నిజమే అనిపిస్తాయి. కాబట్టి మన జీవితాన్ని మార్చుకునే ఈ జ్ఞానాన్ని, అంతర్దృష్టిని పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ మన విజయం కోసం ఎదురు చూడరు. మన ప్రయాణం మనదే. భిన్న అభిప్రాయాలను గౌరవించడం, వినడం, అర్థం చేసుకోవడం ముఖ్యం. హా, అందరూ మంచివారిని కాదు, జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. పెద్దల అనుభవం, జ్ఞానం మనకు మార్గదర్శకం. వారి నుండి మనం ఎన్నో పాఠాలను నేర్చుకోగలం. సమయపాలన అంటే మన సమయాన్ని, ఇతరుల సమయాన్ని గౌరవించడం. ఇది మనం ఇతరులకు ఇచ్చే గౌరవం కూడా. మన శక్తి సామర్థ్యాలకు మించి ప్రతిదానికి అంగీకరించకూడదు. మన అవసరాలను ముందు ఉంచుకోవడం అనేది మన స్వార్థానికి కాదు, స్వయం సంరక్షణకు మార్గం. మాట తప్పకుండా ఉండటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ముఖ్యం. మన ప్రతి చర్యలు మన ఆచరణలతో అనుసంధానం చేసుకోవాలి. మాటలు కేవలం పలుబడులు కాకుండా వాటికి అర్థం, బరువు ఉండాలి. అవకాశాలు అందరికీ రావు, వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. నిజాయితీ అనేది మన వ్యక్తిత్వానికి అద్దం లాంటిది. జీవితంలో ఓటములు సహజం, వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఈ 10 ముఖ్యమైన సూత్రాల గురించి మనం తెలుసుకున్నాం. జీవితం అంటే సుఖాలు, దుఃఖాలు, విజయాలు, అపజయాల కలయిక అని గుర్తుంచుకోండి. ప్రతి అనుభవం, ప్రతి సంఘటన మనల్ని తీర్చిదిద్దుతుంది. కాబట్టి జీవితాన్ని ఆస్వాదించండి. మీరు ఆనందంగా, అర్థవంతంగా జీవించగలరు అని గుర్తుంచుకోండి.